కాంగ్రెస్ డెబ్బై ఐదు సంవత్సరాల నుండి బీసీలకు ఏం చేసిందని యూపీఎఫ్ నాయకుడు Dooguntla Naresh ప్రశ్నించారు. బీసీల కోసం పోరాడుతున్న కవితపై కాంగ్రెస్ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అనుచిత వ్యాఖ్యలు ఖండిస్తున్నామన్నారు. జనవరి మూడవ తేదీ సావిత్రిబాయి ఫూలే జయంతి సందర్భంగా ఎమ్మెల్సీ కవిత ఆధ్వర్యంలో ఇందిరా పార్కులో పెద్ద ఎత్తున సభ నిర్వహిస్తున్నామన్నారు. బీసీలంటే మీకు లెక్కలేదా అని మండిపడ్డారు. మీరు తప్పు చేస్తే ప్రశ్నించడం మా తప్ప అని ఫైర్ అయ్యారు.
సమస్యల మీద కవిత గారికి ఏం సంబంధం? కవిత గారు ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? నేను మొదటగా దీని మీద వారు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. అంటే బీసీ సమాజం భారతీయులం కాదా? తెలంగాణ సమాజం కాదా? మాకు భారత రాజ్యాంగం వర్తింపజేయదా? బీసీల సమస్యల గురించి పోరాడడానికి మా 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 వైపు వస్తుంటే మీరు ఎందుకు విమర్శిస్తూ ఉన్నారు? అన్ని రాజకీయ పార్టీలు మేము మా మద్దతు కోరుకుంటా ఉన్నాం. ఈరోజు అమ్మ పెట్టదు అడక తిన్నది అన్నట్టుగా అధికారంలో ఉన్నటువంటి మీరు ఏం చేయరు, ఉద్యమాలు చేస్తే వచ్చి సపోర్ట్ చేసినటువంటి వారిని విమర్శిస్తూ ఉంటారు. దీన్ని మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఒక కవిత గారు అనేవారు ఒక బీసీ సంఘాలకే కాదు, ఈరోజు తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి అన్ని సమస్యల మీద పోరాడుతూ ఉన్నారు. అదేవిధంగా రైతుల గురించి మాట్లాడారు, దాంతోపాటుగా బీసీల గురించి కూడా మాట్లాడుతూ ఉన్నారు. దాంట్లో తప్పేమని చెప్పండి. దాన్ని ఏదో పెద్దగా చూపించి మీరు బీసీల గురించి ఎందుకు మాట్లాడతారు, కవిత గారు ఎందుకు మాట్లాడతారు అంటే నేను ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాను ఈ ప్రెస్ మీట్ ద్వారా. మరి కులగణన అనేది రాహుల్ గాంధీ సమాచారం మేరకు మీరు చేస్తా చేస్తున్నాను, రేవంత్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేస్తా అంటున్నారు. మరి ఆ సమయంలో మేము అడుగుతా ఉన్నాం, రాహుల్ గాంధీ గారు బీసీనా, రేవంత్ రెడ్డి గారు బీసీనా? మరి వాళ్ళు సలహా ఇచ్చినప్పుడు, వీళ్ళు సమయాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నప్పుడు, వాళ్ళు బీసీలు కానప్పుడు మాకు మద్దతు తెలిపేవారు బీసీలే కావాల్సిన అవసరం ఏముంది? కాబట్టి ఇట్లాంటి చిల్లర మొల్లర మాటలు మాట్లాడితే ఈ బీసీ సమాజం విచ్ఛిన్నం అయిపోతుంది, లేకపోతే ఎక్కడికక్కడ ఆగిపోద్ది. ఈ బెదిరింపులకు భయపడేటట్లు ఎవరు లేరు. బీసీల